నమస్కారం. రత్నలహరి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ లతను. పేదరికంలో బతకాలని ఎవరికి మాత్రం ఉంటుంది చెప్పండి? అవకాశం వస్తే కోట్లు సంపాదించి నేనే తోపు అనిపించుకోవాలని అందరికీ ఉంటుంది. ప్రపంచం ఈ మూల నుండి ఆ మూల వరకు ఉండే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మందికి ధనవంతులు కావాలనే ఉంటుంది. కానీ కేవలం కొంతమంది మాత్రమే కోట్లు సంపాదించి విలాసవంతమైన జీవితాన్ని ఆస్వాదిస్తున్నారు. మరి కొంతమంది మాత్రం ఎంత ప్రయత్నించినా పేదరికంలోనే మిగిలిపోతున్నారు. ఆచార్య చాణక్యుడు చెప్పిన దాని ప్రకారం ఈ లక్షణాలు ఉన్నవారు ఎప్పటికీ ధనవంతులు కాలేరట. జీవితాంతం పేదలుగానే మిగిలిపోతారట. మనల్ని పేదలుగానే ఉంచే ఆ లక్షణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందామా? మొదటిది, డబ్బులు దాచుకోవడం. డబ్బుల్ని ఎప్పటికీ దాచుకోకూడదని చాణక్యుడు అన్నాడు. అంటే పొదుపు చేయొద్దన్న దాని అర్థం కాదు. దాచుకునే బదులు దాన్ని దేనిలోనైనా పెట్టుబడిగా పెట్టమన్నాడు. దాచుకున్న డబ్బుకు విలువ ఉండదు. అదే దాన్ని పెట్టుబడిగా పెడితే డబ్బు డబ్బును సంపాదించే అవకాశం ఉంది. పెట్టుబడులు పెట్టమన్నాడు కదా అని దేనిలో పెడితే దానిలో పెట్టకూడదు. సరైన వాటిలో పెట్టుబడి పెట్టాలి. రెండు, అక్రమ సంపాదన. ఎలాగైనా డబ్బులు సంపాదించాలన్న కసితో కొంతమంది తప్పుడు మార్గాలు ఎంచుకుంటూ ఉంటారు. అక్రమ మార్గంలో డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. అలాంటి వారు మొదట్లో కుప్పలు దప్పలుగా డబ్బు సంపాదించవచ్చు. కానీ చేసేది తప్పుడు పని కాబట్టి ఎప్పటికైనా నష్టపోతారు. అక్రమ మార్గంలో సంపాదించే డబ్బు ఎక్కువ రోజులు నిలవదని చాణక్యుడు అన్నాడు. ఇక మూడవది, ఇది చాలా అసలైనది కూడా, దానకర్ణుడు. దానం చేయడం మంచి గుణమే, కానీ అతిగా దానం చేయడం మాత్రం ఖచ్చితంగా మంచిది కాదు. అది మిమ్మల్ని రోడ్డున పడేస్తుంది. కాబట్టి దానం చేయాలనుకుంటే మనకు వచ్చే ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని దానం చేయాలి. మనకు వచ్చే దానికంటే ఎక్కువ చేస్తే మాత్రం మనకు వేరే వాళ్ళు దానం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇకపోతే బద్ధకం. మన చేతిలో ఎంత డబ్బులు ఉన్నా సరే బద్ధకంగా మాత్రం ఉండకూడదు. పని పాట లేకుండా చేతిలో ఉన్న డబ్బుల్ని ఇష్టం వచ్చినట్లు ఖర్చు చేస్తే పేదరికం చుట్టుముడుతుంది. బద్ధకాన్ని వదిలి డబ్బులు సంపాదించే మార్గాలను వెతుక్కోవాలి. ఇక తర్వాతది ఖర్చులు. నువ్వు ఎంత సంపాదిస్తున్నావు అన్న దానికంటే సంపాదించిన దాంట్లో ఎంత ఖర్చు చేస్తున్నావు అన్నదే ఆర్థిక భవిష్యత్తును డిసైడ్ చేస్తుంది. మనకు అవసరం ఉన్నా లేకపోయినా ఇష్టం వచ్చినవన్నీ కొనుక్కుంటూ వెళితే చివరికి చెప్పే గతవుతుంది.
ఇకపోతే గర్వం. కొంతమంది కొంచెం డబ్బులు సంపాదించగానే మాకంటే తోపులు లేరు అన్నట్లు ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వారికి ఇగో కూడా బాగా పెరిగిపోతుంది. ఆ ఇగో కారణంగా బుర్ర సరిగా పనిచేయడం మానేస్తుంది. ఈ గర్వం కారణంగా ఉన్నది కూడా పోయే అవకాశాలు చాలా ఎక్కువ. ఇవండి డబ్బుని మనం ఎలా సంపాదించవచ్చు, మనం పేదలుగా కాకుండా ధనవంతులుగా ఎలా అవ్వాలి అన్న విషయాలను గురించి చాణక్యుడు చెప్పిన సలహాలు ఇవి. అందరూ పాటించి, అందరూ కూడా మంచిగా పొదుపు పాటించి ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకుని అందరూ మంచిగా ధనవంతులుగా మారి మన దేశాన్ని ఇంకా అభ్యున్నత పథంలోకి తీసుకెళ్లాలని కోరుకుంటూ మీ లత.